మీకు Pull UP చేయడం రాదా? నో వరీస్, నేను నేర్పిస్తాను. Today is day sixty of calisthenics transformation. మీరు ఒకవేళ నా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే మీరు తెలుసుకోవచ్చు నా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది ప్రజెంట్. ముందు నా ఫ్యాట్ ఎలా ఉండేది, నాకు ఇప్పుడు ఫ్యాట్ లాస్ ఎలా చేస్తున్నాను. ఇది నైంటీ డేస్ ట్రాన్స్ఫర్మేషన్ అండి. ఒకవేళ మీరు చూడకపోతే అవన్నీ ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు. ఈరోజు మనం how to do pull up నేర్చుకుందాం. ఎందుకంటే పుల్అప్స్ చిన్నప్స్ ఎలా చేయాలో చాలామందికి రాదు. సో అది కూడా డిమాండ్ చేశారు చాలామంది వీడియోస్లో. నాకు కామెంట్ చేయరు కానీ బట్ మెసేజెస్లో నాకు అందరు మెసేజ్ చేస్తారు, నా పుల్అప్ ఎలా చేయాలో చెప్పునా అని. సో నేను ఇప్పుడు అది దాని గురించే చెప్తాను. నో నో పర్సనల్ ఇష్యూస్. మీరు ఎక్కడైనా నాకు జస్ట్ మీ క్వశ్చన్ ఎక్కడైనా వచ్చి రాని నేను దానికి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి అలాంటి వీడియో తయారు చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు ఎలా పుల్అప్ చేయాలా, ఈవెన్ బిగినర్స్ అయినా అడ్వాన్స్డ్ అయినా, ఎందుకంటే మజిలప్స్ నేర్చుకునే వాళ్ళు కూడా ఇది పుల్అప్స్ ఎలా చేయాలో పర్ఫెక్ట్ పుల్అప్స్ కూడా నేర్పిస్తాను. ఫస్ట్ ప్రోగ్రెషన్ వచ్చి ఆస్ట్రేలియన్ పుల్అప్స్ చూపిస్తాను చూడండి. దో ఇలాంటి ఏదైనా బార్ చూసుకోండి, బార్ చూసుకొని ఆస్ట్రేలియన్ పుల్అప్స్ ట్రై ట్రై చేయాలా. నేను చూపిస్తాను ఎలా చేయాలో చూడండి. ఇలా జస్ట్ లీన్ అయిపోవాలా, మొత్తం లీన్ అయిపోయి లెగ్స్ మొత్తం టచ్ చేసుకొని, లేకుంటే ఒకవేళ ఎలివేట్ చేసుకోవాలంటే ఇలా ఎలివేట్ కూడా చేసుకోవచ్చు ఏమన్నా మీ దగ్గర ఉంటే. అది కొద్దిగా అడ్వాన్స్ ఫామ్లో వస్తుంది. సో నేను అలా కాదు, బేసిక్స్ వాళ్ళకి కదా చెప్తున్నది. సో చెస్ట్ అప్ చేసుకోవాలా, చెస్ట్ ఇలా కాకుండా ఇలా అప్ చేసుకొని try to do the Australian pull up pull ups చేయాలి. ఇట్లా లేదు, ఇది కూడా మీకు చాలా టఫ్ ఉంది. సో మీరు ఏం చేయాలంటే ఇలా కూర్చోండి, కూర్చొని ఒక నార్మల్ ఇంత హైట్లోనే చూసుకొని చూడండి, జస్ట్ ఇలా కూర్చోవాలి. మరి ఇది చాలా బేసిక్, ఎవరికి అసలు పుల్అప్ అనేది రాని వాళ్ళకి ఇది నేను చెప్తున్నా. ఆస్ట్రేలియన్ పుల్అప్ కూడా రాని వాళ్ళకి చెప్తున్నా. ఇది చూడండి, జస్ట్ కూర్చొని ఇట్లా చేయాల. ఇది బాగా వస్తుందంటే ఇది చేయాల, ఇది కూడా బాగా వస్తుందా? సో లెగ్స్ ఒక మంచి స్టూల్ మీద ఎక్కడైనా పెట్టుకొని చేయాల. ఇది కొద్దిగా అడ్వాన్స్. మీకు ఇంకా మంచి రిజల్ట్స్ రావాలంటే రింగ్స్ మీద కూడా చేసినా కూడా మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. రింగ్స్ చాలా మంది దగ్గర మంది దగ్గర ఉండదు కాబట్టి సో ఇది చేయడమే బెస్ట్ ఆప్షన్. సో నెక్స్ట్ ప్రోగ్రెషన్స్కి వెళ్దాం మనం. ఇప్పుడు వరకు ఆస్ట్రేలియన్ పుల్అప్స్ చూపించాను కదా, ఇప్పుడు నేను స్కాపులా పుల్అప్స్ చూపిస్తాను. స్కాపులా పుల్అప్స్ చేయకముందు నేను ఒక మంచి అడ్వైజ్ ఇస్తాను చూడండి. అడ్వైజ్ ఏమంటే, మనకి హ్యాండ్స్కి గ్రిప్ కావాలంటే మనం ఏదో ఒకటి ఇసుక అయినా ఏమైనా యూజ్ చేయాలి. నేను ఇక్కడ జస్ట్ లిక్విడ్ చాక్ యూజ్ చేశాను, పౌడర్ చాక్ అయినా యూజ్ చేయొచ్చు. ఏమి బడ్జెట్ లేదు, ఏం పర్లేదు, జస్ట్ ఇసుక యూజ్ చేసి యూజ్ చేసి యూజ్ చేయండి, పర్లేదు, ఏం తప్పు కాదు. ప్రజెంట్ నేను ఇప్పుడు చూపిస్తాను స్కాపులా పుల్అప్స్ ఎలా చేయాలో చూడండి. గ్రిప్ చాలా ఇంపార్టెంట్. గ్రిప్ కోసం మీరు ఇసుక అయినా యూజ్ చేయొచ్చు, ఇసుక మట్టి ఏమైనా యూజ్ చేసి కొద్దిగా మీరు చూడండి చూడండి స్కాపులా పుల్అప్స్ బ్యాక్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇవి మినిమం మీరు ఫిఫ్టీన్ టు ట్వంటీ చేయండి, ఫిఫ్టీన్ చాలు. ఇవి జన చేస్తే మీకు కొద్దిగా ఎంగేజ్మెంట్ స్టార్ట్ అవుతుంది, మీకు అర్థమవుతుంది, నా గ్రిప్ స్ట్రెంత్ ఎంత ఉంది, నా పుల్ స్ట్రెంత్ ఎంత ఉంది అని మీకు అర్థమవుతుంది. దాని తర్వాత మీరు నెక్స్ట్ ప్రోగ్రెషన్కి ఏం వెళ్ళాలంటే, ఇప్పుడు కూడా మీకు పుల్అప్స్ రావు. సో మనం ఏం చేస్తాం, నెగిటివ్ పుల్అప్స్ చేస్తాం. ఏమైనా కొద్దిగా హైట్ తీసుకొని కొద్దిగా ఏమైనా చైర్ అయినా ఏమైనా చూసుకొని జస్ట్ మీరు ఏం చేస్తారు, జస్ట్ జంప్ చేయాల. జంప్ చేసి జస్ట్ అక్కడ కొంచెం ఉండడానికి ట్రై చేయాలి. చూడండి చూపిస్తాను. ఇక్కడ ఉండి స్లోగా slowly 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 రావడానికి ట్రై చేయాలి. స్టార్టింగ్లో మీకు అట్లా రాదు, నాకు తెలుసు. మీరు జంప్ చేస్తానే ఇట్లా పడిపోతారు, బట్ పాయింట్ అది కాదు. మీరు స్లో స్లోగా చేయడానికి ట్రై చేయాలి. దీన్నే నెగిటివ్ పుల్అప్స్ అంటారు. నెగిటివ్ పుల్అప్స్ ఎలా చేయాలో నేను చూపిస్తాను, బాగా చూడండి. ఇక్కడ ఉండడానికి ట్రై చేయండి. Slowly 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 రావాలి. చిన్న కూడా అలానే చిన్న చూడండి, jump and slowly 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 కిందకి రావాలి. సో ఇలా చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం జస్ట్ పుల్అప్ చేయడానికి ట్రై చేస్తాం. పుల్అప్ కూడా చాలామంది తప్పు ఎలా చేస్తారంటే, ఈ లెగ్స్ కింద బ్యాక్ పెట్టుకుంటారు, బ్యాక్ పెట్టుకొని ఇలా చేస్తారు. అది తప్పండి, ఇది మజిలప్స్కి మీకు హెల్ప్ చేయదు. పుల్అప్ ఎలా చేయాలంటే మీకు నెక్స్ట్ మీకు మజిలప్స్ కూడా హెల్ప్ హెల్ప్ కావాలి కాబట్టి నేను చెప్పినట్టు చేయాలా. లెగ్స్ ముందర పెట్టుకోవాలా, చూడండి ముందర పెట్టుకొని ముందరే ఉండాలా, కోర్ ఎంగేజ్ చేయాలా. కోర్ ఎంగేజ్ చేసుకొని చూడండి ఎక్దమ్ డౌన్, మొత్తం డౌన్ అయ్యి మళ్ళీ అప్, డౌన్ అండ్ అప్, ఇలానే ప్రాక్టీస్ చేయాలా. మీరు ఎప్పుడే కానీ అది బ్యాక్ చేసుకొని లెగ్స్ అలా ప్రాక్టీస్ చేయకండి, అది మీకు హెల్ప్ఫుల్ కాదు. చూసారు కదా, నేను ఇప్పుడు ప్రోగ్రెషన్స్ చూపించాను. ఇవన్నీ మీరు ట్రై చేస్తుంటే మీకు ఫస్ట్ పుల్అప్ మీకు వచ్చేస్తుంది. సెకండ్ థింగ్ ఏమంటే, కొంతమంది ఏమంటారంటే రెసిస్టెన్స్ బ్యాండ్తో మీరు పుల్అప్స్ ట్రై చేయండి చెప్తారు. నేను మీరు ఒక ఒకవేళ మీరు ఒకరే ఉంటే దాన్ని ట్రై చేయకండి. ఎవరైనా హెల్ప్ ట్రైనర్స్ అలా ట్రైనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో ట్రై చేయండి. ఎందుకంటే ఒకవేళ కొద్దిగా మిస్లీడ్ అయినా కూడా మీ పీనిస్కి పోయి తగిలిపోతుంది. సో అప్పుడు మళ్ళీ డేంజర్ అవుతుంది. సో రెసిస్టెన్స్ బ్యాండ్ యూస్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త. ఒకవేళ మీ ఛానల్కి కొత్త అయితే please do subscribe and like this video and share this video. Meet you in the next video. Until then, bye bye.